Hi friends, welcome to ShirishaShekarvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం అయితే 6:20, 6:30 అవుతుంది. చలి కూడా ఘోరంగా పెడుతుంది. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అంటే 8:30 9 వరకు కూడా లేకపోయేదాన్ని. ఇక ఈడ ఈరోజు అసలు నిన్న నైట్ ముగ్గేద్దాం అనుకున్నాము, కానీ చలికి భయపడి శిరీష కూడా నాకు రేపు పొద్దున వేసుకుందాం తీయక్క అనేది, అందుకని చెప్పేసి పొద్దున్నే లేచినాము. పొద్దున అంటే ఇప్పుడు కూడా టైం 6:20 అవుతుంది. ఒక్కొక్కరు మబ్బులో లేచి కూడా స్టార్ట్ చేసి కానీ ఇక మనకు వద్దు అంత అని చెప్పేసి.
5కి స్టార్ట్ చేసి, వెదర్ చూడక ఎంత చీకటి చీకటి ఉందో.
నిజంగా మరీ ఘోరంగా చీమని చీకటి ఉంది, చల్లగా మంచు కూడా పడుతుంది. అంటే ఇప్పుడు ఈ సంక్రాంతికి చలి కూడా అట్లనే ఉంటుందంట. ఇక అందుకే భయపడి కొంచెం లేట్గానే లేచినాం. మబ్బులలో ఇద్దాం అనుకున్నాము, కానీ ఇక మంచుకు భయపడి ఇప్పుడు 6 o'clock అయితే లేచినాం, మాకిల్లు నూకినాము. ఇక ఇప్పుడు ముగ్గేసి, యాక్చువల్లీ అంటే సిటీలో ఉంటే అందరూ నిన్న నైటే ముగ్గులు వేస్తారు, కానీ ఇటు ఊర్లలో అట్లా వేయరు కదా, అందుకని మేము కూడా బంద్ చేసినాము. అసలు ఈ ఇయర్ ఫస్ట్ టైం తెలుసా నేను ఇట్లా డే టైంలో ముగ్గులు వేయడము. నేను ఎప్పుడైనా కానీ నా పెళ్ళి కాక ముందుకైనా పెళ్ళి అయినాక కూడా జ్యోతి నేను ఇద్దరం నైటే ముగ్గులు వేసి పండుకొని పొద్దున ఆరామ్సే లేసేటోళ్ళము. కానీ ఇప్పుడు ఇక్కడ ఊర్లో అట్లా చల్లగా ఉంది కాబట్టి కొంచెం లేట్గా లేచి పొద్దున వేయాల్సి వస్తుంది. మేము ముచ్చట్ల వాడి ముందుగా అయితే మీ అందరికీ హ్యాపీ భోగి. వీళ్ళు కూడా శబరికి పోయి మంచిగానే దర్శనం చేసుకొని వచ్చారు, అందుకని చెప్పేసి కొంచెం టైర్డ్ అయిపోయి ఉన్నారు. ఇంకా నన్ను కూడా తోలుకొని వచ్చారు. అందుకే ఒక 2-3 రోజులు అయితే వీడియోస్ రాలేవు. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ thank you. చాలా మంది ఫోన్స్ చేసిరంట వీడియోస్ వస్తలేవు, ఏమైంది ఏమైంది అనేసి. మేమిద్దరం మంచిగానే ఉన్నాము, మా పిల్లలు మంచిగానే ఉన్నారు, వీళ్ళు కూడా దర్శనం చేసుకొని మంచిగానే వచ్చారు. ఇంక ఇప్పుడైతే ముగ్గేద్దాం. బండి పోయినా ఇట్లా తీస్తారుగా, బండి పోయినా వస్తారుగా, ఇటే చేస్తాము.
సైడ్ నుంచి వస్తుంది. సరే, మధ్యలోకి ఇంకో కొంచెం అటు అయినా సరే అక్క, మనం నడవడానికి మధ్యలో వేసినాం అనుకో ముగ్గంతా పోతుంది. అటు సైడ్ వేసి
ఈ కట్లలో వేయాలంటే అయిపోయినట్టుంది రేఖ ముగ్గు.
మాలో ఇక్కడ ముగ్గేసారు కదా, ఆ ముగ్గులో మన అవి పెడతారు కదా, గొబ్బెమ్మలు అంటారు కదా, గొబ్బెమ్మలు పెట్టడానికి పెండ కావాలని చెప్పేసి ఇప్పుడు షెడ్ కాడికి వచ్చేసిన. పెండ తీసుకొని పోదాం. అన్న కూడా పొద్దుగానే షెడ్ కాడికి వచ్చేసిన. ఆల్రెడీ మందులు వేస్తున్నట్టుండు. పప్ప రాలే అన్న?
ఆవు నిప్పేసింది ఆల్రెడీ, ఆవు కూడా వెళ్ళిపోయింది. ఇంకా పెండ తీయలేదు. పెండ కావాలా మనకి, ఎలా పెండ కోసం వచ్చినాము, పెండ తీసుకొని పోవాలి.
అయ్యా నా ఏమి ఇంకా తీసేద్దాం అనుకుని ఇప్పుడే ఇది నిన్నే సాయంత్రం పెట్టింది.
పోమా ఇందాక పెట్టింది నన్ను పెండ, సాయంత్రం పెట్టిందా? అందుకే ఆడ కట్టేసి ఇందాక రాలేదు కదా.
ఆహా.
ఇది కొద్దిగా పెడతాం, మూడే సార్లు పెడుతున్నాను రాత్రి మొత్తము. మూడే ఉంటున్నాయి, 1 2 3 రోజు తీస్తున్నాం కదా, 3 గంపలు అంటే మూడే గంప నిండుతుంది, అంతే పెడుతుంది, మళ్ళీ తీస్తలేదు అది.
అవు ఇగో దాన్ని వదిలేస్తున్నాం, బయట అంతా ఏదేదో తినొస్తుంది, అంతా గలీజ్ చేసేస్తాం.
ఇగో ఇగో ఎంత చూపెట్టద్దు కానీ మస్తు ఘోరంగా చేస్తుంది. ఆయన ఒకటే అన్నాడు, దీని ఇప్పకరా అంటుండు.
దీన్ని కట్టేది, ఇగో ఇది కట్టేది.
మహా మనం పెట్టిన గంజిబువ్వ మొన్నదాకా తిన్నది కదా, ఇప్పుడు తింటలేదు, బయట మొత్తం తింటుంది, ఇంటికి వచ్చినాక అట్నే పెడుతుంది.
ఇప్పుడు తింటలేదు, బయట తినొస్తుంది.
<clears throat> మన దగ్గర మన ఫుడ్ తిన్నప్పుడేమో మంచిగా ఉండేది, దాని మోషన్ అయినా ఏదైనా కానీ మనమే తెస్తాం కదా, అది మంచిగా ఉండే.
మంచిగా ఉండే. <laughs> అవు
బయట ఫుడ్ తిన్నాక అంత ఘోరంగా అవుతుంది పరిస్థితి.
అవు, అందుకనే కట్టేయమన్నాడు, ఇక కట్టేసినాం. అది తింటనే లేదు, గంజి కూడా అట్నే పెట్టింది.
మందులు అయిపోయినాయా?
అయిపోయినాయి ఇప్పుడే లాస్ట్ అయిపోయింది ఇక.
ఇదే లాస్టా? పప్పు వచ్చినామో అనుకున్నాను, పప్పు లెవెలైనట్టుండే అయితే.
అదే లెవెల్ చలి బాగుంది కదా.
చలి ఘోరంగా పెడుతుంది. పండు వేసుకున్నాం. ఇంకేం చేస్తున్నా? అయిపోయినా?
ఇంకా రెండింటికి ఇవ్వాలి, ఇంకా చూస్తున్నాం.
వేసి మనకైతే ఇప్పుడు ఇంటికైతే ఇదొకటి, ఇది మళ్ళీ తీసేయనీకి ఎక్కువనే అన్న, ఎందుకైనా మంచిది.
సరిపోతుంది కదా. అరే ఏం చేసుకుంటారు ఇదంతా?
అరే పెండ దొరకక మస్తు మంది ఉంటారు మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళని ఎవరైనా తీసుకుంటారు కదా మిగిలితే.
సాల్తీ ఇక ఆ జాల్తీ ఓ 4-5 పిడికలు చేస్తారు.
చాలా
ఇది ఏంది కనుమనా భోగియా?
ఈరోజు భోగి అనుకుంటా. భోగికి ఏం చేస్తారన్న?
అందరికి హ్యాపీ భోగి ఫ్రెండ్స్.
భోగికి ఏం చేస్తారు? పాలు పంపిస్తారా?
ఏ సంక్రాంతి అంటే ఆంధ్రాలో ఉంటుంది.
అరే అరే ఈసారి పోదాం అనుకున్నాం కదా మనము.
ఏం తిరుగుడురా ఆయన, ఈ తిరుగుట్లల్లో మామూలు తిరుగుతున్నాం మారా.
అనా
ప్రతి నెలకు ఒక టూర్ అవుతుంది.
ఈసారి సంక్రాంతికి పోదామని మనం కోడి పుంజు తెచ్చినాం, పందెం కోళ్ళు తెచ్చినాము.
కానీ ఇక అంతకు ముందుకే మనం పెళ్ళి పోయేస్తాం, ఇంకా
కానీ ఈసారి కాకపోయినా నెక్స్ట్ సారి ఏదో ఒకసారి అయితే కంపల్సరీ ఒకసారి అన్న ఫ్యామిలీతో పోయి విజిట్ చేసి రావాలన్న.
పోయి రావాలి, ఫ్యామిలీతో పోయి రావాలి. అవు సంక్రాంతికే పోవాలి.
అంటే సంక్రాంతి ఎట్లా జరుపుకుంటారు, సంక్రాంతికి మరి సంక్రాంతి మర్యాదలే బాగుంటాయి అక్కడ సైడు. ఏదో ఒకటి
కొత్త అల్లుళ్ళు అయితే ఇంకో మస్తు ఉంటుంది.
మనం అల్లులం కాలేం కాబట్టి.
మన పండుగ పోయిండు పోయిండు పోయిండు
అరే పోయిడా పండగ కొత్త అల్లుడు ఇప్పుడు మనం పెళ్ళి చేసుకోండిగా మజా ఉంటుంది వాళ్ళకి.
పోయిండు.
అంటే వాళ్ళకి అలవాట్లే అన్న, నార్మల్గా పోయినా ఎప్పుడు పోయినా వాళ్ళ మర్యాదలతో సాగొడతారు మనల్ని.
కొత్త అల్లుడు సంక్రాంతికి,
అలాంటిది ఇక సంక్రాంతి పోతే ఎట్లుంటుంది?
సంక్రాంతి అల్లుడు ఎట్లుండాలిరా?
సాల్తీ ఇది ఈ గడ్డి నేను తీసేద్దంటే నువ్వేమో అది పండుకోనికి మెత్తగా ఉంటుందిరా నన్ను.
అది పండుకుంటే మెత్తగా ఉంటుంది కదా, వేడిగా ఉంటుంది.
కానీ నా ఇదంతా నూకినానా, ఇదంతా ఒక లెవెల్ ఉంటే ఇది ఒక్కటే ఇట్లా గలీజ్గా కనబడుతుంది. కానీ ఉన్నది ఆవుకు పండుకొని ఉంటుంది కదా నాన్న అన్నాడు.
ఉన్నది ఆవు ఉంటుంది కదా. ఆవును అడిగిండు ఆయన, ఎంతకి ఇస్తావు చెప్పు అంటున్నాడు.
ఎవరు? ఏ ఇప్పుడు ఎందుకన్నా తీసేద్దాన్ని ఉండాలి ఎందుకన్నా.
అదే నేను అదే అన్న, అన్న అమ్మేది కాదన్న, అది అన్న.
అందరి ఇంటికాడ ముగ్గులు అయితే స్టార్ట్ చేసేసిరు. ఏడదోడు ఈమె ఇగో ఈమె వేస్తుంది చెడగొడుతుంది, వేస్తుంది చెడగొడుతుంది.
ఓ అమ్మా
పొద్దుగాల నువ్వు చూస్తున్నాను నేను.
మరి నీకా
వర్ణిక ముగ్గు వేస్తున్నావా చెడగొడుతున్నావా?
వేస్తుంది, చెడగొడుతుంది మొత్తం. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో ముగ్గులు అయితే వేసేసారు.
వాళ్ళ ఇంటికాడ చూడు.
ఓ రోడ్డు మొత్తం అయిపోయింది ఇక్కడ.
సాన్పుని ఇంటికాడ చూడాలి, మస్తు ఉంటుంది.
సాన్ పేసి ముగ్గు వేస్తే మంచిగా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ గొబ్బెమ్మలు పెట్టేసారు అన్న. ఇక ఇట్లా పెట్టాలి మనం. అంటే అరే ఒకటి పడిపోయింది అన్న, అది మంచిగా పెడతావా?
సప్న గొబ్బెమ్మ అయితే
దాంట్లో ఆహా కాదు, సప్న ముగ్గు అయితే దాంట్లో గొబ్బెమ్మని నేను ఆ డైలాగ్ బాగుంటుంది.
నేను దాంట్లో గొబ్బమ్మ.
ఇది మన ముగ్గు.
హ్యాపీ భోగి.
ఇప్పుడు దీంట్లో గొబ్బెమ్మలు పెడతారు మనోళ్ళు.
స్వప్న,
ఇంట్లో కూడా ఒక ముగ్గు వేస్తే అయిపోతున్నాయి కదా.
నీ గొబ్బమ్మ వచ్చిందా? స్నానాలు చేయలే ఇంకా,
చేయలే వాళ్ళు, చాయ్ తాగుతారు.
చలి పెడుతుందా?
అరే నాని గుడ్ మార్నింగ్.
Good morning.
ఎప్పుడు లేచినారా నువ్వు? ఏందిరా అది చాక్ పీస్ ఎందుకు ముగ్గేస్తావా? ఆల్రెడీ మమ్మీ వాళ్ళు లేచిరు, పొద్దున ముగ్గేసిరు. గొబ్బ
కాదు, నేను స్లేట్ మీద రాసుకున్నా,
స్లేట్ మీద రాసుకుంటావా? ఎర్లీ మార్నింగ్.
అందుకే తీసుకున్నా.
నీ జుట్టు బాగుంది నాన్న.
Thank you.
Thank you, thank you so much.
నాగేపా వా, అరే ఎవరు నేర్పించారు? Thank you so much అని. గ్రేట్ ఆమె. ఏంది ఈరోజు కర్రీ?
దొండకాయ పప్పు.
దొండకాయ పప్పు. దొండకాయ పప్పు కూర. ఎందుకు స్పెషల్ లేదా?
ఈ రోజు కాదు కావాలి, రేపు కదా స్పెషల్.
పండగ పండగ ఎప్పుడు?
అంటే ఈ రోజు కూడా ఉన్నాయి పిండి వంటలు.
అరే ఈరోజు పిండి ఉంటారంటే సాయంత్రం కూర్చోవాలి.
సాయంత్రం
సాయంత్రం కూర్చోవాలంటే కట్టెల పోయి కట్టెలు కావాలి.
కట్టలు తీసుకురావాలి.
ఈరోజు కట్టెలు కావాలి ఈరోజు. అయితే టిఫిన్ ఏంది ఈరోజు?
అవును, ఇడ్లీలు
వద్దా గుడ్ మార్నింగ్.
Good morning.
ఈరోజు ఇడ్లీ.
బాగున్నావా?
బాగున్నా. మీరు బాగున్నారా?
మేము బాగున్నాం.
మేము బాగున్నాం కాబట్టి మీరు బాగుంటారు, మీరు బాగున్నారు కాబట్టి మేము బాగుంటాం, మనం బాగున్నాం కాబట్టి అందరు బాగుంటారు, అందరు బాగున్నాం కాబట్టి మనం బాగుంటాం, అంతే.
అంతే అంతే.
సో ఈరోజు మన ఇంట్లో వచ్చేసి అయితే ఇడ్లీ. ఇడ్లీ ఎప్పుడు పెట్టింది?
నాకు తెలుసు చక్కెర తీసే పెట్టింది.
శిరీష పెట్టిందా? ఆహా రైట్.
కలిపి పెట్టిన
కాదే కలిపి పెట్టి ఎప్పుడు పెట్టామని అడుగుతున్నా, మాకు తెలియదు కాబట్టి నేను అడుగుతున్నా.
శనివారం రోజు.
శనివారం పెట్టినావు, ఆదివారం, సోమవారం, 2 రోజులు అవుతుంది.
అంటే నిన్న టిఫిన్
మీ ఇద్దరు పారానికి మీరు తినలే.
నిన్న ఇడ్లీలు పెట్టలే నిన్న.
నిన్న ఇడ్లీ పెట్టనట్టుంది. ఏం టిఫిన్ చేసిందో ఏమో. ఇక ఉన్న పిండి మనకి ఇప్పుడు ఇడ్లీ చేసుకుంటే అయిపోతుంది.
రైట్ పెట్టేసి.
మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ రేపు కాటే ఉంటుంది మొత్తం.
రేపు రేపు మనం చేయలేం కదా, రేపు మొత్తం ఆల్రెడీ బయట మాట్లాడుకుంటారు, రేపు పొత్తుంటావా జాతర అని ఆట తీసుకొస్తారు కదా.
టిఫిన్ చేయము మళ్ళీ రేపు. అవును.
రేపు అందరి ఇళ్ళలో అదే ఉంటుంది, నైవేద్యం పెడతారు కదా. కానీ రేపు మనము ఎర్లీ మార్నింగ్ పెట్టేటట్టు చూసుకోవాలి, 10 లోపు.
ఎన్ని గంటలకి ఎన్ని గంటలకు లేవాలి చక్కెర?
10 లోపు ఎప్పుడైనా లేవు మనకు అమ్మకి నైవేద్యం ఎట్లా పెడతామో ఆ టైంలో పెట్టిరా అనుకో.
నేను ఎప్పుడు పెట్టినట్టుగానే 11:30 12 లోపు మనకి అయిపోతుంది.
అదే నేనేమంటా 12 లోపే పెట్టేసేయాలి, ఎందుకంటే 12 దాటింది అనుకో.
ఎప్పుడు అదే అవుతుంది కదా మనకి.
అది అట్లా అదే మంచిది.
కానీ అట్లా పెట్టడమే మంచిది.
అమ్మ బాగా చెప్తుంది, ఏం పొద్దుకినాక పెడతావారా అంటుండే అమ్మ.
కానీ అంటే నా పెళ్ళైనప్పటి నుంచి కూడా అమ్మ ఎప్పుడు 12 దాటిన అంటే డ్యూటీకి పోయినప్పుడే 12:30 అమ్మ వచ్చేలోపు అన్నీ రెడీగా పెట్టేదాన్ని.
12 దాటనీయలే, డైరెక్ట్ పెట్టనీకి రెడీగా ఉంటుండే.
వచ్చి స్నానం చేసి రెడీగా పెట్టేటట్టు ఉంటుండే. ఇప్పుడు కూడా అంతే ఉందిగా.
హలో నాని, ఏడ రాస్తారా స్లేటు? స్లేట్ ఏడుందిరా? అరే తమ్ముళ్ళేవలే, సైలెంట్గా ఉండు.
అట్లా ఇవ్వలేడు
ఆ డోర్ పెట్టరా వాళ్ళు లేచిన అనుకో అంత గోయిలం పని చేయడు, మళ్ళీ అంత అంగం అంగమని చేస్తాడు తెలుసు కదా తమ్ముడు గురించి.
Door అట్టే ఉంది చూడు.
డోర్ పెట్టే ఉందా? ఉండంతే. అజ్జుడు అట అజ్జుడు. తాత లేచిండా? తాత లేవలే తాత, లేవలేరు ఇంకా. చలి పెడుతుంది, చలి అయితే ఘోరంగా ఉంది పరిస్థితి. అందుకని పప్పు కొద్దిగా లేట్ లేస్తుండు. ఇక అయితే ఇక
మేము కూడా పొద్దున 6 గంటలకు లేస్తే 3 గంటలకు లేచినట్టుంది.
మరి చలి అంత
చీకటి చీకటి మంచు పడుతుంది.
చీకటి అంటే 6:30 వరకు సూర్యుడు రాడు.
8:30 వరకు వచ్చింది అసలు సూర్యుడు.
మాకు కన్యాకుమారిలో 5:30 నుంచి వెయిట్ చేసాం సూర్యోదయం కోసం.
ఆ,
ఏం చేసినా తెలుసా? తెప్పలు కప్పి తెప్పలు కప్పి, సో అది నీలమికలు వస్తుంది కదా సూర్యుడు, అట రాకుండా కొంచెం పైకి పోయినాక తెప్పలు వెళ్ళినాయి.
ఆ, ఆహా, ఉమ్.
అట 7 o'clock మాకు కనబడ్డాడు. అంతా మిస్ అయిపోయినాయి ఇక.
అయ్యో,
చాలామంది వెయిట్ చేసి తెలుసా ఆ రోజు.
అందుకే మిస్ అయిపోయినట్టుండు.
కన్యాకుమారి.
ఈ రోజు వచ్చేసి మనం కన్యాకుమారికి వచ్చేసినాం. కన్యాకుమారిలో అంటే పొద్దు పొద్దున్నే మన సన్సెట్ చూడడానికి అయితే వచ్చేసినాం. నైట్ చాలా లేట్ అయిపోయింది వచ్చేసరికి. ఇక పడుకొని ఒక 2 గంటలు పడుకున్నాం, దాని తర్వాత వచ్చేసినాం. ఇక సూర్యోదయము ఇక్కడ సముద్రం నుంచి చూడాలి, అందుకని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చేసినాం. మెల్లమెల్లగా ఎర్రగా అవుతుంది అంటే సూర్యుడు బయటకు వెళ్తుండని అర్థం. ఆల్మోస్ట్ టైం వచ్చేసి మనకు 6 దాటిపోయింది. 6:10 to 6:25కి వస్తుంది అంటే. సో టైం 6:20 అయిపోయింది. ఇంకొక 5 minutesలో మనకు సన్సెట్ స్టార్ట్ అయిపోతుంది. ఇగో ఎర్రగా ఎట్లా స్టార్ట్ అయింది చూడొచ్చిరా. డైరెక్ట్ మనకు సముద్రంలో నుంచి మనకి సూర్యుడు వస్తూ ఉంటాడు. ఆల్రెడీ 6:30 అవుతుంది, ఇంకా సూర్యుడు వస్తూనే లేడు. Welcome to Kanyakumari. పాపం స్కూల్ పిల్లలను కూడా అందరు పట్టుకొని వచ్చారు సన్సెట్ కోసం అని, కానీ సూర్యుడేమో వస్తూనే లేడు. ఇంకెంతసేపు అవుతుందో ఏమో. ఆల్రెడీ 6:40 అయిపోయింది, ఇంకా వస్తలేడు సూర్యుడు. 6:40 అవుతుంది టైము, ఇంకా వస్తలేడు సూర్యుడు. ఎప్పుడు వస్తాడో ఏమో. వీళ్ళందరూ ఏమో వెయిట్ చేస్తా ఊరు, ఎవరంతలా వెళ్ళిపోతానే ఊరు. మేమేమో వెయిట్ చేస్తా ఉన్నాం. ఇంతమంది వెయిట్ చేస్తారు సన్సెట్ కోసం, సూర్యుడేమో వస్తలే లేడు. కానీ ఏం లాభం, ఆల్రెడీ పైకి వెళ్ళి వచ్చేసిండు. అందరూ డిసప్పాయింట్ తోటి రిటర్న్ అయిపోతారు. స్వామి శరణమయ్యప్ప. అందరు డిసప్పాయింట్ తోటి వెళ్ళిపోతారు. పా స్వామి పోమా. డిసప్పాయింటెడ్, అందరు డిసప్పాయింటెడ్. ఇక ఎట్లాగో సన్సెట్ అనేది చూడలేకపోయినాం. కాకపోతే ఇక కనీసం స్నానం అన్న చేద్దామని వచ్చినాం వీడికి. ఏం స్వామి ఫోటో తీయాలా, స్నానం చేస్తా? నేను మొక్తా, చేతుల మధ్యలో రావాలా? ఓకే. ఏ స్నానం చేస్తారా మీరు? అబ్బా మంచిగా ఉందిరా, మెత్తగా స్పాంజ్ టైప్ ఉంది మెత్తగా. ఓ అయ్యప్ప, నీళ్ళు మాత్రం మస్తు కొడుతున్నాయి.
వాటర్ బాటిల్ పట్టి పెట్టినాం ఇందాక, క్లీన్ అంటే తెల్లగా ఉన్నాయి నీళ్ళు.
తెల్లగా ఉన్నాయి. అవును నిజంగా బాగున్నాయి. వావ్, కన్యాకుమారి అంటే ఇదేనేమో.
ఇదే కన్యాకుమారి అంటే.
కన్యాకుమారి ఆడ మంచిగా నిలబడరా. ఎక్కువ వస్తున్నాయి నీళ్ళు, అలలు ఎక్కువ వస్తున్నాయి. సన్సెట్ అయితే చూడ్డానికి వచ్చినాం కానీ సన్సెట్ మాకు దొరకలేదు. ఇక అదే మన
సూర్యదేవుడు తొత్తిరేసిండు మధ్యలోకి వచ్చి.
సూర్యుడు మమ్మల్ని తొందర చేసిండట, మధ్యలోకి వెళ్ళి వచ్చేసిండు. సో ఇక మేమే ఇక సముద్రంలో కొద్దిసేపు ఆడుకొని దాని తర్వాత షాపింగ్ అది చేసేసి ఇక్కడ సముద్రం పక్కనే మనకు ఒక టెంపుల్ ఉంది, ఈ టెంపుల్కి అయితే వచ్చేసినాం. స్వామి ఇది ఏం గుడి స్వామి? ఏమో అంట, అయితే మాకు కూడా తెలియదు. లోపలికి పోయిన తర్వాత ఏ గుడి అనేది చూపిస్తాం. కానీ గుడి మాత్రం చాలా బాగుంది. ఇగో ఎంత ఎత్తుంది చూడు, చాలా హైట్ ఉంది.
Your saris very nice. నిజం నిజం చాలా బాగుంది.
కొత్త సారీ అవుతుంది ఇది.
కొత్త ఊరికే అంటారు కదా, కొత్త చీరలు కట్టుకోరు కట్టుకోరు ఇప్పుడు
పండగ కాబట్టి కట్టుకున్నాం, నార్మల్ టైంలో కట్టుకుంటారా మీరు?
ఇగో ఇప్పుడు కడితేనే కదా.
లేదు ఇలాంటి సారీస్ నీకు మంచి సెట్ అవుతుంది. నా ఫ్యాన్సీ కంటే ఇంకా ఏమంటారు బరువు కంటే
బరువు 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 ఉండే అంటే పట్టు చీరల కన్నా సింపుల్ శారీసే బాగుంటుంది ఎప్పుడైనా కానీ.
నిజం మరి. అంటే ఎక్కువ నేను శిరీష ప్రిపేర్ చేసేది కూడా వాటికే.
అవి ప్రిపేర్ చేయాలి.
పట్టు చీరలు అవి ఇవి అంటే కష్టమవుతుంది.
ఎందుకంటే ఒకటి చెప్తా, అది వజన్ అంటే బరువు అవుతుంది, మళ్ళీ క్యారీ చేయలేరు మీరు. ఇవనుకో
పొద్దున సాయంత్రం దాకా కూడా జీవితం నేను
అట్లా సింపుల్ ఉంటుంది.
ఆరామ్స్కి ఉండని రేపు పెడతా.
అంటే ఒక్కరోజు పెట్టరా?
ఇవి ఏంటి?
అమ్మ నాకు.
ఎందుకు నాని నీకు
ఇవి భోగి రోజు ఇవి అంటే ఆకిట్లో పోస్తారు.
ఓ
ఇవన్నీ నవధాన్యాలు ఇంకో ఉన్నాయి, ఆడున్నాయి.
ఉన్నాయా మన నవధాన్యాలు? అరే మొన్న తెచ్చినవి ఉన్నాయా శేఖర్? నేను తెచ్చినాయి ఉన్నాయా?
దేవుని దగ్గర ఉంటాయి.
పోయి అవి కూడా పోసేసి
అవి కొన్ని ఇగో ఇట్లా ఇవన్నీ పోసి పెడతారు. ఇవన్నీ ఎక్కువ నిన్న మార్కెట్కి పోయినప్పుడు ఆగు,
ఇల్లు పోయే కళ్ళు పోయి అల్లే పోయి.
ఇది మోరంగడ్డ. అయ్యో ఏమున్నాయి అలా పేరు చెప్పాను ఒక్కొక్కటి.
ఇవన్నీ ఉంటాయి.
మొగురంగడ్డ
మౌరంగడ్డ అని మేమంటాము.
ఇంగో ఇది స్వీట్ పొటాటో, ఇంగో ఇది స్వీట్ క్యారెట్, ఇగో ఇవి రేగిపళ్ళు, ఇగో ఇవి చెరుకు, ఇవి కుంకుడు కాయలు అనుకుంటా.
స్వీట్ క్యారెట్, రేగిపండ్లు, చెరుకు, కుంకుడుకాయలు,
అంతే ఇక
నవధాన్యాలు పోస్తారు వాటిలో.
నవధాన్యాలు, మళ్ళీ బఠానా కదా
నవధాన్యాలు.
ఇంకా ఇవి శనగలు.
శనగలు. నీ చేతులు ఏం శనగలు,
ఇవన్నీ పోస్తే మంచిదంట.
జీడిపండ్లు ఇవి?
జీడిపండ్లు అట అవి.
ఓ జీడిపండ్లు అప్పుడు బాగా తినేటోళ్ళం మేము.
జీడిపండ్లు ఈసారి మన జీడిపండ్లకే పోలే అన్న.
అవును
జీడిపండ్లు పోతే జీడితులు దొరుకుతున్నాయి మనకు.
అవి నాని వద్దు, రేపు
జాగ్రత్త బేట, జాగ్రత్త జాగ్రత్త తీసి.
ఇవి రేపటి కట్ట, రేపటి కట్ట వద్దు నాన్న వద్దు ఇక రేపటి కట్ట.
అవన్నీ రేపు.
ఇప్పుడు గొబ్బమ్మ అలా ఏనికైనా ఇవన్నీ రైట్ కాదు, సప్న ముగ్గు అయితే
స్వప్న గొబ్బమ్మ అయితే, స్వప్న ముగ్గు అయితే అందులో గొబ్బమ్మ నేను.
ఇవన్నీ ఇలా చేసావా?
ఇంత కష్టపడి ముగ్గేస్తే చెత్తబండి వస్తే ఎట్లుంటుంది?
ఇంట్లోని తడి పొడి చెత్తను వేరు చేయండి. మీ ఇంటి ముందుకు వచ్చినటువంటి
మళ్ళీ ఇబ్బంది, ముగ్గులు ఖరాబ్ అవుతాయి అనవసరంగా.
మోరీలో కానీ వేయకండి, వీధిని పాడు చేయకండి.
ఇప్పుడైతే మనకు పెండ ఆవు పెండ ఉంది కాబట్టి మనం డైరెక్ట్ ఆవు పెండ తెచ్చుకున్నాము. సిటీలో ఉన్నప్పుడు అయితే అమ్మ ఏ నుంచో పట్టుకొస్తుండే, ఫోన్ చేసి అరే
రేపు పండుగ అంటే ఈరోజు చెప్పి పెడితే ఏమన్నా ఆవు వాళ్ళు
అంటే ఏ పండుగ అయినా సరే నాకు ఫోన్ చేస్తున్నా, మరి ఇది దొరికింది వచ్చి తీసుకో అని. ఏడున్నా ఒక అడ్రస్ చెప్తే అడిగి పోయి మన ఇంటికి ఏం అంటే ఏమేం కావాలో అవి మనకు పండగ సంబంధించిన వస్తువులు మొత్తం రెడీ చేసి పెడుతుండే.
పండగకి కావాల్సినవి చెప్తుండే అమ్మ తెస్తుండే అప్పుడు.
ఇప్పుడు మనమే తెచ్చుకున్నాం.
ఇప్పుడు మన ఆవే కాబట్టి మనది ఏం కాదు ఇక్కడ. అన్ని ఆవులు దొరకడం కష్టం.
అప్పుడు ఆ సిటీలా దొరకడం కష్టం.
ఆ దొరికిన దగ్గర అమ్మ ఫోన్ చేసి చెప్తుంది. అయితే ఇప్పుడు ఈడ కంపల్సరీ ఆవు పెండనే పెట్టాలా?
దొరికిన దగ్గర కూడా ఉండదు. బొబ్బమ్మలకి ఆవు పెండ పెడితేనే మంచిదంట.
అవునా? మనకు ఆవు ఉంది కాబట్టి సేఫ్ అయినాం.
ఇక లేకపోతే ఇక బర్రె పెండ పెట్టేటోళ్ళం.
ఏ దొరుకుతాయి.
కానీ ఉంది, ఉన్నప్పుడు యూజ్ చేసుకోవాలి. లేనప్పుడు
బరపెండ ఇంత గట్టిగా ఉండదు, మెత్త మెత్తగా ఉంటుంది, మెత్త మెత్తగా ఉంటుంది.
లూజ్ లూజ్ ఉంటుంది, జారిపోతుంటుంది.
జారి
అసలు ఇట్లా కట్టనికి రాదు తెలుసా. ఒకసారి అమ్మ అంటే ఏది దొరకలేదు, ఆవు పెండ కోసం మస్తు ట్రై చేసింది నా పెళ్ళైనాక కొత్తలా, కానీ దొరకలేదు ఈడ.
కర.
ఇక మళ్ళీ అయితే పెడతా
ఎన్ని చేసినావు? ఐదేనా? మళ్ళీ రేపు కూడా పెట్టాలి కదా. మరి అంత పైన వేస్ట్ అయింది కావద్దు.
రేపు ఉండని, రేపు మొత్తం పెడతా, ఆడ పెడతా, ఆడ ఉండని ఏమైతుంది అంటే మీరు అంత పొద్దున లేవ్వరు కదా, ఈరోజు లేట్ అయ్యింది, ముగ్గు పోతుంది నాది.
నేను ఓ ఇంకో ఎవరు రేపు మళ్ళీ మన ఆవు పెట్టదా? నేను అన్న అన్నాడు ఆల్రెడీ. నేనేం దొక్కుతలేను ముగ్గుకి ఏం కాదు, నవదానా నేనే ఉన్నాయి కదా. అరే కియాన్ ఆడు దొక్కాల ముగ్గు.
ఏ వద్దురా అమ్మ, ఏమైందమ్మా?
సో గొబ్బ అదే గరకపసలు తేలే కావద్దు.
పూలు ఉన్నాయిగా
పూలు పెడతావా? గరకపసలు మస్తు దొరుకుతాయి మన ఊర్లో, దొరకాయా?
తేవాలి.
గిడ దొరుకుతాయి గుడికి, అది పట్టుకొస్తే అయిపోతుంది.
అయ్యయ్యో ఈడ ఈ మన ఆకిలి చక్కగా లేదు.
మెల్లగా ఆకిలి కానకు దీన్ని. ఆకిలి అంటే గట్టు ఉండాలి, ఆకిలి మినిమం నీట్గా ఉండాలి. మాది ఎగుడు దిగుడు మరి మీరు కింద వేసే ఉండవు, గిడ మీద ఎందుకు వేసిర్రు మరి?
ఇది ఉండదు. కిందేసి అప్పటికే నీళ్ళు వచ్చినాయి.
అవును, అక్కడ ఆకిలి పడితే అన్ని నీళ్ళు వస్తాయి. మెల్లగా జాగ్రత్త.
వేసినా కూడా పోతుంది. అప్పుడు ఇట్లా పెడితే ఎవరన్నా ఆకిట్లలో నేను చిన్నగా ఉన్నప్పుడు అందరు ఆకిట్లలో ఇట్లా పెడతారు కదా, పోయి రేగిపళ్ళు ఏరుకొని తినేదాన్ని నేను చిన్నగా ఉన్నప్పుడు. నాన్నగాని ఏజ్లో ఉన్నప్పుడు నాకు తెలియక అట్లా మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లా చేస్తే తీసుకొని పోయి తినేదాన్నట. ఇవన్నీ జరిపేసి
ఇప్పుడు అవన్నీ తినేస్తావా? గన్నిగానము అవి మొత్తం నీ ముగ్గే కనబడాలి, అన్ని గొబ్బెమ్మలే కనబడతాయి.
ఏం కాదు, భోగి పండుగ రోజు ఇవే వేస్తారు కదా శేఖర్. అసలు ఇక్కడ ఇట్లా ఉండయి కాబట్టి ఆ సిటీకి వెళ్ళి తీసుకొని వచ్చి
అవి కనబడితే వద్దు, నువ్వు మొత్తం
రేపు ఇంకా మంచిగా పెడతా.
అంటే అట్లా ఇట్లా వేయాలంటే మరి పెద్ద ముగ్గు ఉండాలి. నువ్వు చిన్న ముగ్గు వేసినావు, చిన్న ముగ్గులు ఎట్లా సెట్ అవుతుంది మరి అవి?
పెద్ద ముగ్గు ఉండాలి. మరి ఏం చేయాలి, ఆకిలి పెద్దగా లేదు కదా శేఖర్. ఆడ లోపల వేస్తే అందరు బయట వేసుకుంటారు ముగ్గు. మనం ఇంత మంచి ముగ్గు లోపల వేసుకొని ఏం చేద్దాము?
అబ్బా, ఎంత మంచిగా ఉంది అది.
మంచిగా లేదా?
వాడు పోతున్నావు రే.
గరకపోసలు కావాలి, తేపోవా శేఖర్? అయిపోయింది, పెట్టేసుకో. అయిపోయింది.
అయిపోయింది మొత్తం గరకపసలు మొత్తం. ఏం తింటావు సిరి?
గివే
అవి తింటున్నావు. అలాగే నేర్కొని తిన్నావా? మీ అక్కనేమో ముగ్గులు పెట్టిన ఏరుకొని తింటుంది, నువ్వేమో అవే ఏరు తింటున్నావా?
లేదు బావ, గిన్నెలు ఉంది, చెరుకు తింటున్నా.
గిన్నెలు ఉన్నది కోసి.
నువ్వు గిన్నెలోనే తిన్నావు. మీ అక్కనట
నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే సిరిసా ఇట్లా పోస్తారు కదా, అందరు ఆకిట్లలో పోయి ఇట్లా ఇట్లా అని రేగి వాళ్ళు ఏరుకొని తినేదాన్ని.
అలా పోయి రే ఏరుకొని తిన.
అంటే ఊర్లలో ఉన్న వాళ్ళకి అన్ని దొరుకుతాయి, సిటీలో ఉన్న వాళ్ళకి దొరకవు కదా రేగి పళ్ళు.
అవును, అది దొరికిందే గొప్ప అని తింటుండే.
అవి వచ్చేదాకా కష్టం, దొరికిందే ఛాన్స్ అని చెప్పి ఏరుకొని తినేదాన్ని నేను.
ఫైనల్ అయితే మా ఇంట్లో ముగ్గు అయితే హ్యాపీ భోగి అని పెట్టేసి గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మలలో ఇవన్నీ వేసేసి పెట్టేసి రెడీగా. ఇక పసుపు కొమ్ము మళ్ళీ ఆడబెట్టాలి ఇంట్లో. ఇంట్లో పెడతారా?
అయిపోయింది, ఇన్నే వేసినాంగా.
ఇంట్లో ఏం పెట్టారు ఇప్పుడు ఆ కడప దగ్గర?
ఈ రోజు ఏం లేదు, రేపు పెడతాం ఇక.
రేపు పెడతారా? Okay done.
దా నడు పారు నడు, నువ్వు ముగ్గులు ఏలు పెట్టి.
దారా కిరణ్ చేయి. ఆడు బయటికి పోయినాక మళ్ళీ అన్ని ముగ్గులలో ఏలు పెడతారు, అన్ని ఖరాబ్ చేస్తారు. ఆడు పెట్టినా సరిపోదని చెప్పిన అన్నకు ఇంతగానం పట్టుకొచ్చిండు.
ఏ రేపటికి అయితే తీసేకర్రీ ఆడ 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 అన్ని పెడతా.
రేపు ఫ్రెష్ చేస్తుంది, ఎందుకు బాధపడుతారు? అదేమైనా కలిపే ఉంటే కలిపేసేది.
పొద్దున్న లేవురి, పొద్దున్న లేవురి.
పొద్దున్నే లేచి తీసుకొస్తాం, ఎలాగో ఆవు నిప్పాలి కదా, ఆవును మేకలను. ఇప్పుడు టిఫిన్ అయిందా లేదా? టైం 10 అవుతుంది. ఇగో చట్నీ ఒకటి చేయాలా, తొందర వేసేయరు.
టిఫిన్ అయింది, చట్నీ ఒకటి చేసేస్తున్నా. అంటే వాడు పండుకున్నాడు కదా, మళ్ళీ మిక్సీ పెడితే లేస్తాడని చెప్పేసి పట్టలే, అన్నీ రెడీగా ఉన్నాయి.
ఆల్రెడీ 10 గంటలు లేచినాడు చూసినావా? రాత్రి ఎప్పుడు అన్నాడో సేమ్ టైం మళ్ళీ అప్పుడే లేచాడు. గ్రేట్ రా క్రియాన్స్ నువ్వు రే.
12 గంటలు అన్నాడు.
ఆడు సూట్ వేసుకున్నట్టు ఉంది దానికి టీ షర్టు. ఓ నానమ్మ ఏం చేస్తున్నావు రా? ఆమె ఏదో ప్రయోగం చేస్తుంది ఇడ్లీ కోసము. ఇడ్లీ అయితే అయిపోయింది. ఇప్పుడు చట్నీ వేసిరంటే ఇమ్మీడియట్గా ఫస్ట్ తినాలి, ఎందుకంటే టైం 10 అవుతుంది కాబట్టి టిఫిన్ ఇంతవరకు తినలే, ఏదో ఒకటి తినాలి ఫస్ట్. బాబాజీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేసినాను రైట్, మంచి పని చేసినావు. మేము తిన్నా తినకపోయినా కానీ నువ్వు టైం తినాలి, రైటా? రైట్. తింటావా నువ్వు కూడా? తింటావారా?
తిన్నాడు రండి.